హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ ఐదు గంటలకే బద్ధకంగా కళ్ళు తెరిచారు కుషిత నిషిత. ఇద్దరు గుడ్ మార్నింగ్ అని చెప్పుకొని లేచి కూర్చున్నారు. ఖుషి హ్యాండ్స్ కాళ్ళు మెహందీ పోయేలా వాష్ చేసుకుంటూ ముందు నువ్వు వెళ్ళు నిషి, నాకింకా నిద్రమత్తు పోలేదు. అలాగే అని హ్యాండ్ వాష్ చేసుకుని అలాగే బ్రష్ కూడా చేసుకుని వచ్చేసరికి ఖుషి మళ్ళీ నిద్రపోతూ కనిపించింది. చిన్నగా నవ్వుకుని ఒసే లేవే అంటూ మళ్ళీ తనని లేపి అలాగే బ్రష్ కూడా చేసి రా అంటూ బలవంతంగా వాష్రూమ్లోకి తోసింది. చేతులు కాళ్ళు వాష్ చేసుకుని వాష్ వాష్ చేసుకుని బ్రష్ చేసి తను కూడా బయటకి టవల్తో మొహం తుడుచుకుంటూ వాష్రూమ్ నుండి బయటకు వచ్చింది. ఇద్దరు ఒకరు మెహందీ ఒకరు చూసి చిన్నపిల్లల్లా మురిసిపోయారు. అయినా నాకు కాళ్ళకు ఎందుకు వేసావే, ఓవర్గా ఉంది. పెళ్ళైన అమ్మాయివి, కొత్త పెళ్లి కూతురివి, కాళ్ళకి మెహందీ లేకపోతే బాగోదు ఖుషి, ఇలా వేసుకుంటేనే కొత్త పెళ్లి కూతురి లుక్ బాగుంటుంది. ఇబ్బందిగా నవ్వి అవును నా పట్టీలు ఎక్కడ పెట్టావని అడిగింది. నైట్ మెహందీ పెట్టేటప్పుడు టీ టీపాయ్ మీద పెట్టాను, నిన్ను బావ ఎత్తుకునే ముందు వాటిని తీసి పాకెట్లో వేసుకున్నాడు. అంటే అవి సామ్ అవి మీ సామ్రాట్ బావ దగ్గర ఉన్నాయా అంది కన్నుబొమ్మలు ముడిచి. అవును. కోపంగా వెళ్ళబోతున్న తనని ఆపి ఎందుకే అంత కోపం, అయినా ఇప్పుడు వెళ్ళి బావని డిస్టర్బ్ చేయడం ఎందుకు, కొద్దిసేపు ఆగితే బావే కిందికి వస్తాడు కదా అప్పుడు తీసుకో అని చెప్పింది. నిజంగానే ఇప్పుడు వెళ్తే ఏదో ఒకటి చేసి నాకు కోపం వచ్చేలా చేస్తాడు. ఈ మధ్య నన్ను అక్కడ ఇక్కడ టచ్ చేయడం అలవాటయింది. ఎలాగో వాడే ఏ హాల్లోకి వస్తాడు కదా అప్పుడు అడగాలనుకుని సర్లే నేను స్నానం చేసి వస్తాను అని నార్మల్ చీర తీసి పెట్టుకుని వాష్రూమ్కి వెళ్ళింది. కుషిత హెడ్ బాత్ చేసి వచ్చాక నిషిత కూడా వాష్రూమ్కి వెళ్ళింది. చీర కట్టుకుని తలకి ఉన్న టవల్ తీయ తీయకుండానే బొట్టు పెట్టుకుని కిందికి వెళ్ళింది. నిషిత కూడా వెళ్ళాక అప్పటికే మీనాక్షి గారు, పద్మగారు, లలిత గారు కూడా ఉండటంతో వ్రతానికి కావాల్సిన ఏర్పాట్లు చూస్తుండగానే మగవాళ్ళు కూడా స్నానం చేసి కిందికి వచ్చారు. అన్ని ఏర్పాట్లు చేసి టైం అయిందని ఆడవాళ్ళు నార్మల్ చీరలు కట్టుకోవడంతో మళ్ళీ రూమ్లోకి వెళ్ళి పట్టు చీరలు కట్టుకొని వాటికి తగ్గట్టు నగలు కూడా పెట్టుకుని హాల్లోకి వచ్చారు. రాణి పింక్ కలర్ చీరని green colour border, green colour blouse, మెడలో అతను కట్టిన పసుపు తాడుతో పాటు పోటీ పడుతూ నెక్లెస్తో పాటు లాంగ్ హారం, నడుముకు వడ్డానం, తల నిండా పువ్వులు, చేతి నిండా గాజులు, బెరుగ్గా చూస్తున్న కళ్ళు, రాజహంసలా వస్తున్న తన్ని మైమర్చి చూస్తున్న సామ్రాట్కి చప్పుడు చేయకుండా వస్తున్న పాదాలను గమనించి పాకెట్లో ఉన్న పట్టీలు తీశాడు. గ్రీన్ కలర్ చీరకి pink colour border, pink colour blouse, మెడలో లాంగ్ హారం, నడుముకి హిప్ హిప్ చైన్, చేతి నిండా గాజులు, తలలో పూలు, పాదాలకి పట్టీలు నడిచి వస్తున్న దేవకన్యలా కనిపిస్తున్న నిషితను చూసి గుటకలు మింగాడు సుహాస్.
ఏమున్నావే బాబు, ఈరోజు దీన్ని ఏదో ఒకటి చేయందే మనసు ఆగేలా లేదు. రే సుహా, ఇంట్లో పూజ జరుగుతుంది, కంట్రోల్ చేసుకోనానా, మన టైం మనకుంది అనుకుంటా మనసుని కంట్రోల్ చేసుకున్నాడు. స్టెప్స్ దిగి నడిచి వస్తున్న కుషితకి ఎదురెళ్ళి నిలబడి అందరి ముందు మోకాళ్లపై కూర్చుని తన పాదం తీయబోయాడు తీసుకోబోయాడు సామ్రాట్. తన ముందు కూర్చున్న సామ్రాట్ని చూసి భయపడిన కుషిత కంగారుగా చూస్తుంటే తన పాదం పట్టుకోబోతున్నాడని తెలిసి వెనక్కి అడుగు వేసింది. కానీ సామ్రాట్ తగ్గకుండా ముందు కుడికాలు తీసుకుని మోకాళ్ళపై పెట్టుకుని పట్టి పెట్టి ఇంకో కాలు కూడా తీసుకొని మోకాళ్ళపై పెట్టుకుని ఇంకో పట్టి కూడా పెట్టేశాడు. జరిగింది చూసి కుషిత బొమ్మలా నిలబడితే అందరూ క్లాప్స్ కొట్టారు. సుహాస్ నిశ్చయ్ ఒక్కో యాంగిల్లో ఫోటోలు తీశారు. వాళ్ళ గోలకి తేరుకొని కోపంగా సామ్రాట్ని చూసింది. కానీ సామ్రాట్ క్యూట్ స్మైల్తో తన్నే చూశాడు. ఏమండి, పంతులు గారికి ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి అని మీనాక్షి గారు అనడంతో ఫోన్ చేతిలోకి తీసుకున్నారు సుదర్శన్ గారు. అవసరం లేదమ్మా, నేను వచ్చేస్తా వచ్చేసాను అని లోపలికి వస్తున్న పంతులు గారిని చూసి, రండి పంతులు గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాం లోపలికి ఆహ్వానించారు. అన్నీ సిద్ధం చేశారా? ఆ చేశాం పంతులు గారు, ఇంకా వ్రతానికి అరగంట సమయం ఉంది కాబట్టి మెట్టలు వేస్తే సరిపోతుంది కదా. అలాగేనమ్మా. సామ్రాట్ కుషితలని పక్కపక్కనే కూర్చోబెట్టి ముందు నల్లపూసలు వేయించి తర్వాత మెట్టెలు పెట్టించారు. కొద్దిసేపటికి సత్యనారాయణ స్వామి వ్రతం ప్రారంభించారు. కుమార్ గారు కూడా వచ్చారు. చకచకా తిరుగుతున్న నిషితను చూసి, ఇదేంటి ఆ అమ్మాయి నిషిత కదా సామ్రాట్ పక్కన కూర్చోవాల్సింది, మరి ఈ అమ్మాయి కుషిత కూర్చుందేంటి అనుకున్నారు అక్కడికి వచ్చిన చుట్టుపక్కల వాళ్ళు. వ్రతం అయిపోయాక తీర్థప్రసాదం తీసుకుని భోజనం చేసి వెళ్ళే వాళ్ళు కాస్త ఆగి అదే మాట అడిగారు మీనాక్షి గారిని. అన్ని విషయాలు రేపు సాయంత్రం రిసెప్షన్లో తెలుస్తాయి నవ్వుతూ చెప్పి వాళ్ళని పంపేసింది ఆవిడ. ఇంట్లో అందరూ భోజనాలకి కిందే కూర్చున్నారు. దంపతులుగా పద్మగారు నిశ్చయ్ కూడా వాళ్ళతో పాటు కూర్చున్నారు. అందరికీ చెరో విస్తరాకులు వేసి సామ్రాట్ కుస్తలకి ఒకే విస్తరాకు వేసింది నిషిత. నిషి, నా విస్తరాకు ఎక్కడా? ఇద్దరి మధ్యలో ఉన్న ఆకే మీ విస్తరాకు. ఇదే అదేంటి మీ ఇద్దరూ ఒకే విస్తరలో తినాలి, అత్తయ్య చెప్పారు, నేను ఫాలో అయ్యాను ఆ అని కూల్గా చెప్పి సుహాస్ పక్కన కూర్చుంది. మీనాక్షి వైపు చూసిన తనకి, అవునమ్మా, పెళ్ళయ్యాక భార్యాభర్తలు కలిసి ఒకే విస్తరలో తినాలి, అది మన సంప్రదాయం అని ఆవిడ చెప్పేసరికి సైలెంట్గా ఉండిపోయింది మీనాక్షి గారు. బాధపడకూడదని ని గ్రూప్గా కూర్చోవడంతో అందరూ వడ్డించుకున్నారు. సామ్రాట్ కుష్ కుషిత విస్తరి మాత్రం నిషితే నింపేసింది. ఇప్పుడు ఒకరికొకరు తినిపించుకోవాలి. ఒకే విస్తరలో తినడానికే ఏదోలా మొహం పెట్టిన తనకి నిషిత అలా చెప్పేసరికి మళ్ళీ ఇదేంటి అంది చిరాగ్గా. అది కూడా సాంప్రదాయమంట. నేను తినిపించను. నువ్వు తినిపించకు, నేను తినిపిస్తా అన్నాడు సామ్రాట్. నేను అస్సలు తినను. నాకు చెయ్యుంది. నాకేం అంటురోగం లేదు నువ్వు తినకపోవడానికి అన్నాడు విసుగ్గా. నేనేమలా అనలేదు. వాడు తినిపిస్తా అంటున్నాడు కదా, తిను బంగారం అన్నాడు సుదర్శన్ గారు కూడా. మామయ్య అంది గారంగా. ప్లీజ్. సుదర్శన్ గారు అంతలా అడిగేసరికి తప్పక నోరు తెరిచేసరికి నోట్లో పెద్ద ముద్దే పెట్టేశాడు సామ్రాట్. నోటి నిండా కూరేసరికి కోపంగా అతన్ని చూస్తూ కష్టంగా నమిలి మింగింది. ఎక్కువ చేస్తే దీనికంటే ఎక్కువ ముద్దు నీ నోట్లో కూరే ముద్ద నీ నోట్లో కూరేస్తా. నమలలేక మింగలేక ఆపసోపాలు పడతావు కాబట్టి ఓవర్ చేయకుండా బుద్ధిగా ఎంత పెడితే అంత తిను అంటూ తనకి పెడుతూ అతను కూడా తినడం మొదలుపెట్టాడు. వాళ్ళ మాటలు ఎవ్వరికీ వినిపించలేదు. నేను కూడా నీకు తినిపిస్తాను అని గారంగా అడిగాడు సుహాస్. మనకింకా చాలా టైం ఉంది. ఓకే ఒకే ముద్ద తినిపిస్తాను నిషి. మొన్నటి వరకు నన్ను చూస్తేనే గొడవకి దిగాలి అంటున్న చూసేవాడివి ఇప్పుడేంటి ఇదంతా అని అడిగింది అతని వైపు సిటిగా చూస్తూ. అంటే కాబోయే భార్యవి కదా, భార్యని ఎలా చూసుకోవాలో డాడీని అన్నయ్యని చూసి నేర్చుకుంటున్నాను అన్నాడు ఇన్నోసెంట్గా. అది పెళ్ళయ్యాక భర్త బాధ్యతలు తీసుకో ఓ నేనేం వద్దన్ను, ఇప్పుడు మాత్రం గప్చుప్గా తిను. నిషిత మాటలకి ఉడుక్కుంటూ ఎవరు చూడకముందు తన ఇంట్లో అన్నం కుక్కి తన నోట్లో అన్నం కుక్కి ఏం అరగనట్టు కూర్చున్నా ఎరగనట్టు కూర్చున్నాడు. సుహాస్ అలా చేస్తాడని ఊహించని నిషిత ముందు షాక్ అయినా కోపంగా అతన్ని చూసేసరికి బుద్ధిగా జిలేబీ తింటూ కనిపించాడు. అంటే అలా చూస్తున్నావ్ ఏంటి అలా చూస్తున్నావ్? జిలేబీ కావాలా? ఉక్రోషంగా చూసింది అతన్ని. పోనీలే కాబోయే భార్యవని తినిపించ తినిపించాలని చూస్తే గప్చుప్గా తినని నాకే చెప్తావా? అందుకే అలా చేశా, నాతో పెట్టుకోకు అని బుగ్గని లాగాడు.